అనంతపురం జిల్లా రాప్తాడు మండలంలోని మరూరు గ్రామంలో రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల తారు రోడ్డును రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మంగళవారం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల సమయంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మరూరు గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి భారీ ఊరేగింపు నిర్వహించి అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన నూతన తారు రోడ్డును ప్రారంభించి అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో తాను మంత్రిగా ఉన్న సమయంలోనూ రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల తారు రోడ్డును మరియు నాలుగు కల్వర్ట్లను నిర్మించేందుకు ఒక కోటి అరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వంలో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన సోదరులు ఎక్కడే గాని రోడ్డు నిర్మాణం చేపట్టలేదని, తిరిగి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేడు ఒక కోటి అరవై లక్షల రూపాయలతో టూ పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల తారు రోడ్డును నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలోనూ తారు రోడ్డు నిర్మాణానికి తమ వంతు సహకారం అందజేస్తామన్నారు. గత వైసీపీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన సోదరులు గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి నోచుకోకుండా అనేక అడ్డంకులు సృష్టించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఘాటుగా విమర్శన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక మరూరు గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఈ రోజు మన చాపట్ల గ్రామస్తులు కూడా చెప్పిన విషయం మనం అందరూ కూడా గుర్తించాల. నిన్నటి దినమే నాగసముద్రం రోడ్డేస్తే ఆ గ్రామంలో కూడా ఇదే విధంగా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఒక పండుగ వాతావరణం లాగా మన నాగసముద్రంలో కూడా చేశారు. అదే బాటలోనే ఈ రోజు మన చాపట్లలో చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణం లాగా నాకైతే ఎంతో సంతోషం. ఫస్ట్ టైం నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఎప్పుడూ లేని సంతోషం ఈ రోజు కూడా నాకు కలిగింది. పూల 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 వర్షం కురిపిస్తూ, టపాకాయలు పేలుస్తూ, డ్రమ్స్ కొట్టుకుంటూ నన్ను ఆహ్వానించిన మా ప్రతి ఒక్కరికి చాపట్ల గ్రామస్తులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎందుకంటే ఇది చిన్న గ్రామమైన చాలా బాగా దాదాపు నూట ముప్పై మూడు మెజార్టీ ఇచ్చిన గ్రామం మన చాపట్ల గ్రామం అని కూడా చెప్పుకోవచ్చు. ఆ రోజు కూడా ఎలక్షన్ అప్పుడు వచ్చినాం, వచ్చినప్పుడు ఊరు దేవుడు జరుగుతుంది, చాలా బిజీగా ఉన్నారు, మీరు ఇబ్బంది పడతాను, నేను ఒక్క ఒక్క మాట మాట వెళ్ళిపోతానంటే బంధువులు కూడా వస్తారు లెక్క, మీరు ఉండాలా, మీరు మాట్లాడాలా, మళ్ళీ మీరు గెలుస్తారు, గెలిచినాక రోడ్డేసే మా గ్రామానికి రావాలక్క అని మీరు కూడా నాకు ఆశీర్వదించి పంపించిన గ్రామం మన చాపట్ల గ్రామం అని కూడా చెప్తున్నాం. మీకు మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకునే కుటుంబం ఒక పరిటాల కుటుంబం అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు మాట ఇచ్చా, ఇదే ఇదే కట్టు మేము నిలబడినాం, ఇదే వెహికల్ మీద నిలబడి తప్పకుండా నేను గెలుస్తా, గెలిచిన తర్వాత మీకు రోడ్డు ఏపించి మీ గ్రామానికి వస్తానని ఆ రోజు మాట ఇచ్చా. మాట నిలబెట్టుకునే కుటుంబం మీ అన్న పరిటాల రవి అన్న కుటుంబం అని మీకందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. దీంతోనే రోడ్డు వేసి నేను చేతులు దులుపుకోను. చాలా కూడా మన ప్రభుత్వం వచ్చింది, ఐదు సంవత్సరాలు చాలా వరకు ఇబ్బంది పడినారు, చాలా కేసులు పెట్టారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏ కార్యకర్త కూడా పక్కన పోయి కండువా వేయించుకోలేదు. పరిటాల కుటుంబం అంటే మేము ఉంటామని నడిచిన వ్యక్తులు నా తెలుగుదేశం కుటుంబ సభ్యులను కూడా నేను చెప్తున్నాం. మీరు ఏది అడిగినా తప్పకుండా చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని మీకందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం వచ్చి కేవలం ఏడు నెలలైంది, కానీ మన రాప్తాడు నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల సీసీ రోడ్లు కూడా వేసాం. దాంతో పాటు బీటీ రోడ్లు కూడా వేసాం. రకరకాలుగా కూడా ఇంకా ఆవుల షెడ్లు లేవంటే అవి కూడా మనం కట్టింది కూడా జరిగింది. ఎక్కడ చేసిన గోకులం షెడ్లు కావాలక్క అంటేనే వెంటనే కూడా శాంక్షన్ చేపించి గోకులం షెడ్లు కూడా మనం కట్టించాం. ఆ రకంగా చూస్తే ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు గోకులం షెడ్లకి మనం శాంక్షన్ చేపించిన ఘనత ఒక పరిటాల నియోజకవర్గంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ లో వాటర్ ప్లాంట్లు పెట్టింటే వాళ్ళ దుర్మార్గులు దానికి రంగులేసుకొని వాళ్ళే కూడా ఉపయోగించుకున్న కూడా జరిగింది. కొన్ని గ్రామాల్లో కూడా కేసులు పెట్టి జైలుకు కూడా పోయినారు మన వాళ్ళు, ఎవరికి కూడా భయపడలేదు. అలాంటి మళ్ళీ తిరిగి మన ప్రభుత్వం వస్తే అన్ని రిపేర్లు కూడా చేసి ఎక్కడైనా మోటార్ ఇబ్బందికరంగా ఉందంటే అది కూడా తెప్పించి సిద్ధార్థ బాబు కూడా ప్రతి గ్రామంలో ఎవరికి ఇబ్బందిగా ఉంటే వాళ్ళందరికీ కూడా వాటర్ ఫిల్టర్లు తెప్పించి అన్ని గ్రామాల్లో మంచినీళ్ళు ఇచ్చిన కుటుంబం కూడా ఒక పరిటాల కుటుంబం అని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాం.